యనమదుర్రు డ్రైన్ ఎర్రకాలవ పొంగి పొర్లటంతో నీట మునిగిన పంట పొలాలు. యనమదుర్రు డ్రైన్ ఎర్రకాలవ ఉధృతంగా ప్రవహించడంతో పాలకోడేరు పడమట పంట పొలాలు ముంపుకు గురయ్యాయి. రాయికోడు డ్యాం సరిగ్గా లేకపోవటం, డ్యాం నుండి వరద ప్రవాహం పడమట పంట పొలాల్లోకి ప్రవహిస్తోంది. సుమారు వంద ఎకరాలు పడమట పంట పొలాలు నీట మునిగాయి, చెరువులను తలపిస్తున్నాయి. దీంతో రైతాంగం తీవ్రంగా నష్టపోయామని వాపోతున్నారు. కేవలం డ్యాం సరిగ్గా లేకపోవటం వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందని రైతులు పేర్కొన్నారు. సంబంధిత అధికారులు తగు చర్యలు చేపట్టాలని రైతాంగం కోరుతున్నారు.
ఏ ఏ పొలం వస్తుందండి ఇది? ఎన్ని ఎకరాలు ఉంటుందంటారు?
సుమారుగా ఒక ఎనభై ఎకరాలు ఉంటుంది.
నార్మల్ అయిపోయినాయండి.
నార్మల్ పోసేసారు, కొంత ఊడిపోయింది, సగం ఊడిపోయింది, సగమేమో ఆకు మునిగిపోయింది.
మునక ఎలా జరిగిందంటారు?
డాము చెక్క సరిలేక డాము నుంచి వచ్చేసి మునిగిపోయింది.
డామ్ నుంచి వచ్చిందండి మొత్తం.
డాము నుంచి వచ్చేసి డాము కూడా పూర్తిగా కిందకు నొక్కలేదు, దాని నుంచి మొత్తం నీరంతా ఇటు వచ్చేసి మొత్తం మునిగిపోయింది.
చెక్క కూడా కింద పగిలిపోయింది.
ఒకసారి
చెక్క లేదు, కింద పగిలిపోయి దానివల్ల వచ్చేయింది మరి నీరు.
ఇది అదే ఎన్ని రోజులుగా ఉందంటారు అయితే ఇలాగా?
ఇది మొత్తం మీద నా నాలుగు రోజులు, ఐదు రోజులు, ఐదు రోజులు
ఐదు రోజులు అయింది.
అదే ఏమైనా అధికారుల దృష్టికి తీసుకెళ్లారండి?
లేదు, ఎవరికి చెప్పలేదు.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.